అమ్మాయి
ఏమైంది అంటే ఎవరో ఒకరు అన్నారు.
ఆమె ఎప్పుడు అంత లేట్ వస్తుంది, ఇంకా మళ్ళీ పోతా పోతా అంటది, ఎప్పుడు లేటే. అన్నయ్య పోవాలన్నయ్య ఆఫీస్కి మెల్లగా వస్తుంది, తీరంగా వచ్చి ముచ్చట్లు పెడుతుంది. పని తక్కువ, ముచ్చట్లు ఎక్కువ.
నవ్వుడు ఎక్కువ.
రామా, ఓ రామా, ఎప్పుడు వస్తావు అబ్బా? సగం పిండి కలిపి వస్తాను వస్తావే మొత్తం. గిట్లనే చేస్తావు నువ్వు ఎప్పుడు అట్లనే అమ్మా. ఏ నువ్వు రమ్మంటే రానే రావబ్బా.
వీళ్ళు మస్తు పిండి కలుపుతారు, రా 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 అంటారు. ఏ నాకు పని కాలే ఏం కాలే, ఊకిదే పని.
ఇక పోసి పోసి బాగా కలిసిపోయింది ఇక.
ఎప్పుడైపోతాయో ఏమో. ఆ, ఇప్పుడు దానికి. అయ్యో
మొదలు పెడతావు కాంగ్రెస్ కాబట్టి ఇక నువ్వు తీరంగా వస్తావు ఇక.
అయ్యో, ఇప్పుడే మీకు మొదలు పెట్టింది కదా.
ఏందబ్బా
ఇంకా కొంచెం పిండి ఉందా? వామ్మో, నేను తొందర వచ్చి వచ్చి
ఏందబ్బా
జరపక జరపక అన్ని ఇరుగుతాయి.
అయ్యో ఏమంటే ఎక్కడ అంటే ఒక్కడ దొరికిందా?
కొట్టుడు తక్కువ, ఇరుగుడు ఇరగొట్టుడు ఎక్కువ ఉన్నది. ఇగో అన్ని పోతున్నాయి ఇటు.
ఎప్పుడున్నావే నేను ఏ
అట్లనే ఉండాలి మరి.
రామ మంచిగా వేసుకోవాలి రామ, ఎందుకు రావట్లేదు? ఎందుకు ఎప్పుడు కొలుసుకుంటావు ఎందుకు రా?
నీతోటే పెట్టుకోవాలి మరి, ఎవరు పెట్టుకోవాలి
నేనే నాకు ఇప్పుడు.
కాదా రా మరి?
మరి? ఇరుగాయా?
ఒక్కోసారి అనగా వద్దు తప్ప.
ఇక నువ్వు రాకుండా కావుతీ ఇక.
ఎప్పుడు అంటారు.
కాలుగురి జల్లి.
ఏ ఇంకా కలుపుతలేరేంది? టేస్ట్ చూద్దామని ఇంకా కలుపుతలేరు.
మరి ఎంతసేపు అయ్యాయి పోసి?
అదే కదా, ఇన్ని అప్పలు చేసినా ఇంకా కలుపుతలేరు.
ఆరు కాస్తారు ఎంత తొందర నీ పానం అంతా అలానే ఉన్నది, ఎప్పుడు ఇస్తారా అని.
ఏ కాదంటే మళ్ళీ ఉప్పు తక్కువ పడితే వేసుకోవచ్చు కదా, అందుకే అంటానా.
ఇప్పుడేమేస్తారు ఇక, అయిపోయింది మొత్తం పోసినాక ఇంకేమేస్తారు?
ఇప్పుడు ఎంతసేపు అయ్యి వారిపోయినాయి వారిపోయినాయి కూడా.
ఇంకా కలుపుతలేరు.
ఇలా కావచ్చు, ఆశపడదు కదా.
గిన్నె చేసినావు ఇయ్యరా?
తిందు ఆగు, రెండు ఇస్తారు ఇస్తారా?
ఏ మాకెందుకంటే,
ఏ టేస్ట్కు
ఏ అద్దు,
ఏ తినసు రాదు, ఏమైతా?
ఏ అద్దు అంటే ఇప్పుడేం తింటావు ఇక?
ఏం కాదు తిను. అక్క కలుస్తారు అక్క అప్పలు.
వస్తారా? కావచ్చు.
ఏ నేను పోతా అక్క ఇక. ఆంటీ నువ్వు పోయి, నేను పోతున్నా.
నేను ఎందుకుంటే నేను కూడా వత్తప్ప, పోదాం ఇద్దరం అయిపోతే.
నువ్వు ఉండు, నేను పోతున్నా.
ఏ నేను ఉండా, నేను బియ్యం పెట్టుకోవద్దు.
దేవుని మొక్కరా అక్క?
మొత్తం.
మొక్కేదాకా కూర్చుండి తినిపో.
ఏ కాదు, ఆ దేవుని మొక్కుతారు కదా వీళ్ళు, ఇంకా మొక్కలేరు.
ఇంకా కొంచెం పిండి ఉంది, పోసి పోర్రి, ఇంకొంచెమే ఉంది.
టేస్ట్ చూసిపో ఇక నువ్వు.
టేస్ట్ చూసి ఇంత దేవునికి పెడతాము,
ఏ నేను చూడక్క ఇప్పుడు.
నువ్వే చూడాలి ఇప్పుడు.
ఆయన టేస్ట్ చూసి పోయి. కొంచెం పిండి ఉంది కదా, పోసి ఆయన దేవునికి పెడతాం కాలంగానే.
ఏ అబ్బో నేను పో. ఏందంటే గిన్నె అప్పాలు చేసినావు, ఇంకా పోయించుకుంటారు, ఇంకా మొక్కుతలేరు వీళ్ళు.
మొక్కరు మరి, మనం తింటే మనకు వాంతులు అవుతాయి.
అంతేనా?
మనం తినద్దు మళ్ళా,
తినద్దా?
ఇంట్లో తినాలి.
అవునా?
నాలుగు అయిపోయినాయి, అప్పాలు కూడా వేయించుకుంటారు, మనకు ఒక్కటి కూడా ఇస్తలేరు.
గిన్నె అప్పాలు చేసినా అయిపోవడానికి కూడా వచ్చినాయి. ఒక్క అప్ప టేస్ట్ ఉంచలేరు. గిన్ని చేసినాం.
టేస్ట్ కొంచెమన్నా ఇస్తుర్రా?
ఏ ఒక్క అప్ప కూడా ఇస్తలేరు. ఇంకెప్పుడు ఇస్తారు వీళ్ళు? చేస్తే చేతులు నొస్తున్నాయి కదా.
మధ్యాహ్నం నుంచి చేస్తున్నాం
ఎంతగానం చేసినావమ్మా?
సకి
అక్క, మధ్యాహ్నం నుంచి చేస్తున్నాం. ఒక టేస్ట్ కానీ ఇస్తున్నారు అక్క అప్ప?
ఒక్క అప్పు ఇస్తారా? సకినాలు అన్నారు, సకినాలు అయిపోయినాయి, గారెలు అయిపోయినాయి.
ఏం లేదు,
ఒక్కటి కూడా చేసి చేసి నడుము నొత్తాను కానీ ఒక్క అప్పు ఇస్తలేరు,
ఈ వడ్డు తినుర్రి ఒకటి అని అన్నట్టు ఇస్తుర్రా?
ఒక్కడు కూడా ఇస్తలేరు.
ఏ ఇప్పుడు తెస్తుంది ఇలా తాగుంది.
ఏం తెచ్చేటట్టుంది అంటే నువ్వు కూడా అప్పటి నుండి కాలుస్తాను పాపం.
ఇక అయిందాక ఇస్తుంది, అయిందాక ఆగు.
లత, ఆ అమ్మా.
వీళ్ళకు అప్పాలు తీసుకురా, టేస్ట్ చేస్తారు.
ఆ, సరే అమ్మా. ఇగో అప్పాలు టేస్ట్ చేయండి.
ఏ అద్దుతి అక్క, ఏ వద్దు వద్దు, ఏ వద్దు వద్దు, మీరు మంచిగానే చేస్తారు కానీ.
ఏ తీసుకోరా, ఏ చేసినాం కదా మా, ఏ తీసుకో, బాగుంటాయి రా, తీసుకో, టేస్ట్ చేయరా. ఇంకోటి తీసుకోరా, ఇంకోటి తీసుకో.
వీళ్ళవి మస్తుంటాయి
ఏ వద్దు
ఏ తీసుకోరా ఇంకొకటి, ఏ తిను ఇంకోటి,
టేస్ట్. ఏ ఏ వద్దు అక్క.
ఏ వద్దు అక్క, చాలు చాలు.
ఏ తీసుకోరా ఇంకొకటి. తిని చెప్పండి ఎలా ఉన్నాయో.
ఇక రెండే ఇచ్చిందేనా, ఇక ఆటికి ఏనే లేదు. అయ్యో మర్చిపోయింది ఏంది? అయ్యో ఈ రెండే ఇచ్చింది.
ఇదొకటి దొరికింది, ఇదొకటి దొరికింది.
నేను అట్లా అనుకున్న రెండేనా? ఆంటీ నీకు ఒకటి ఇస్తా పాటు.
ఏ నాకు అద్దు, మీరు తినండి.
ఏ తిని పాపం, నీకు ఇయ్యలే కదా, తీసుకో అంటే ఏం కాదు తీసుకో.
వద్దు వద్దు.
ఇది ఒకటి దొరికింది ఆంటీ.
మన దాంట్లో మనకేనా.
ఏ వద్దు తీయ, కొంచెం చాలు.
ఏం కాదు, మాకే రెండు ఇచ్చింది చూసినావా ఆంటీ?
ఇక తిను, ఏం చేస్తారు ఇక.
నీకైతే ఆయనకి ఇవ్వలేదు.
ఆంటీకి ఆయన తీయలే పాపం.
ఇంకోసారి రావంతి.
ఇంకా రావద్దవ్వ. నేను ఎన్ని ఇస్తుందో అనుకున్నా, పళ్ళెం నిండా తీసుకొస్తే అవన్నీ ఇస్తుంది అనుకున్నా కాదు. కానీ టేస్ట్ మంచిగానే ఉన్నాయి కదా.
మంచిగా
ఇంకెన్ని ఇస్తుందో, పోంగ కట్టిస్తుందో లేదో
కవర్ నిండి ఇస్తుంది.
అడుగుదాం.
అడుగుదామా?
మధ్యాహ్నం నుంచి చేస్తున్నాం.
అదే కదా మరి.
పోతున్నాం ఇక.
పోతున్నాం అక్క, అయిపోయింది.
అయ్యో వెళ్తున్నారా?
వెళ్తున్నా.
ఆగండి ఆగండి ఒక్క నిమిషం.
ఏ పోతున్నా అక్క.
ఏ ఆగురా.
ఇదిగో చెప్పాలి.
ఇగో అప్పాలు తీసుకోండి.
అయ్యా ఎందుకు
ఏ
ఏ
తీయక్క,
అక్క ఏ ఎందుకు తిన్నాం కదా, ఎందుకు అక్క?
తీసుకోండి, అట్లా తీసుకోండి, ఇంతసేపు చేసి తీసుకోండి. ఏ తీసుకోరా,
ఓకే thanks అక్క. పోతున్నాం, బాయ్.
పోతున్నాం అక్క.
సరేరా.
మా రెండు రోజులు నీకు నాకు
అవును అవును నిజం, టిఫిన్ చేసుకుని బంద్ ఇక రేపు. మళ్ళీ రేపు ఎవరికైనా పోదామా?
పోదాం.
ఓకే. మా వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓకే,
ప్రతి బాయ్.
Bye bye friends.
మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.